హాయ్ ఫ్రెండ్స్, నా పేరు వచ్చేసి రామంజీ. మీరు చూస్తున్న ఛానల్ వచ్చేసి పల్నాడు విలేజ్ స్టైల్. మన ఛానల్ కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేయండి బ్రదర్. మనం అయితే ఇప్పుడు ప్రజెంట్ గురజాల సంతలో ఉన్నాం. ఇక్కడైతే పాల పళ్ళ కోడి దూడలు ఉన్నాయి. ఇవైతే చూస్తున్నారు, బేరం అయితే అవుతుంది. వీటి నడక ఎలా ఉంది అనేది చూస్తున్నారు రైతు వచ్చేసి.
చెప్పా.
నైంటీ థౌజండ్ నైంటీ థౌజండ్ అంటే తొంభై వేలు చెప్తున్నారు.
అడుగు దీనికి రొమ్ము చూడు ఉంది, నచ్చితేనే మాట్లాడు, లేకపోతే అది ఒకటే మాట. మళ్ళీ ఎందుకు బేరమైన కత్తి ఇదంతా?
ఒకటా? ఒకటేనా?
రొమ్ము చూడు ఒకటే ఉంది దానికి, ఎడరా రొమ్ము చూడు ఉంది. మీరు నచ్చితే మాట్లాడుకో, లేకపోతే లేదు. మూడు చెప్పాలి తర్వాత బేరమైన అది ఇది
అంతేలే.
దీనికైతే రొమ్ము సూడి ఉన్నదని చెప్తున్నారు రైతు వచ్చేసి.
వీళ్ళు ఇది ఎందుకు?
కొద్ది కొప్పి కూడా లేదా సరే.
నువ్వు ఏం మాట్లాడే పని లేదు, నీకు నచ్చితే కొనుక్కున్నా.
లేదు లేదు కాబట్టి
ఇంకో దాని కూడా వెనక్కి పోయింది. ఎనభై రెండు వేలు బేరం. ఉన్న ఉన్నాడు చెప్పాలా ఎందుకు?
ఎనభై రెండు ఎనభై రెండు అయితే
డెబ్బై వేలా పట్టుకో. ఇప్పుడు పన్నెండు వేలు పోతాయా పిడి కోసం?
డెబ్బై వేలు డెబ్బై వేల మీద అడుగుతున్నారు. డెబ్బై వేలు అయితే బేరం జరుగుతుంది. వీళ్ళేమో ఎనభై రెండు ఫైనల్.
అడుగు సరిగా అడుగు, మోకాల మీద అడిగితే ఏం అడుగుతావు నువ్వు? డెబ్బై వేలకు వస్తాయి కాయిన్లు. జత పళ్ళు వేసింది పిడికున్నాయి కాయిన్లు.
దానికి మచ్చలు ఉందా?
ఏమత్తలు తన ఒక్కదాని అడుగుతారు. నలభై నలభై ఎనిమిది వేలకు తన ఒక్కదాని అడుగుతారు.
మార్చుకొని చెప్పు మరి.
తన ఒక్కదాని అడుగుతారు నలభై ఎనిమిది వేలకి.
సుడి సుక్కలు చూస్తున్నారు వీటికైతే.
దెబ్బ కొట్టాడు.
కూడా కొట్టింది ఆటోలో. ఇప్పుడు కొట్టిండేవాడు దాన్ని.
ఆటోలో దెబ్బ కొట్టాడు.
డెబ్బై డెబ్బై వేలకైతే అడుగుతున్నారు. రైతు వచ్చేసి ఎనభై రెండు వేలు చెప్తున్నారు. అంటే పద్నాలుగు వేలు డిఫరెన్స్ ఉంది, పన్నెండు సారీ పన్నెండు వేలు డిఫరెన్స్ ఉంది.
ఆ షేప్లో అయితే తెగిపోద్ది బేరం అటు ఇటు. కొనుక్కునే రైతు వచ్చేసి కారంపూడే. కారంపూడి పక్కన సన్నెగల్ల. అన్నా ఎన్ని పళ్ళ మీద ఉన్నాయి?
జత పళ్ళేసి అన్న.
జత పళ్ళు వేసినాయి అంట. జత పళ్ళ మీద ఉన్నాయి.
చెప్పు బాబా.
ఎట్లా కన్నా
చుట్టూ అరక చూసుకుంటాం, సుళ్ళు గిళ్ళు ఏం చూడం.
రెండు జుట్లు కాదు, రెండు జుట్లు కాదు, నువ్వు దుగ్గులు తోలుకో, నా ఖాతా డబ్బులు పట్టు. పట్టుకో నువ్వు,
డెబ్బై రెండు
ప్రాపర్గా ఏం కాదు.
అయ్యి పట్టుకో, పట్టుకో, ఎమ్మెల్యే పట్టుకో.
డెబ్బై రెండు డెబ్బై రెండు మీద అడుగుతున్నారు మళ్ళా.
ఎమ్మెల్యే గారు
ఐదు గంటలు లాస్ట్ ఇచ్చింది. బాబా పాపం అంటే అడుగుతాను పోతా.
ఎమ్మెల్యే గారు ఫోన్ నాకు అడగొద్దన్నా.
నేను కాకుండా సుళ్ళని దాన్ని చూడం.
అసలు మా దగ్గర లేవు. అసలు చూడు చూసుకో, నరక చూసుకో, నువ్వు సాధన డబ్బులు
డెబ్బై ఐదు డెబ్బై ఐదు మీద అడుగుతున్నారు మరలా.
మరి అది మరి అరకడం అంటున్నావుగా, పొద్దుగులు తోలుకో,
నువ్వు పొదుగులేదు, మేము తెంగే రెండు చుట్లు సరిగిపోతే చాలే.
మన దగ్గర రాలేదా?
నువ్వు మాట వెళ్దాక పోట వెళ్దాక అందరూ మాట వెళ్దాక డబ్బులు పో.
పర్లేదు, ఇంకా పానీ అయితే పానీ అయితే దండకి ఇసిరి తెంగిపోవాలా?
అట్ట కాదు, పో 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 అంటే ఎద్దులు బేరం దేనికి చేస్తారేంది?
ఏమన్నా
వచ్చిన వాళ్ళు పో పో అంటారు.
పోవానక ఏమంటారు మరి? దండకు అడుగుతుంటే దండలు అడుగుతుంటే పోవానక అట్ట కాదు, దండకొచ్చే దండకొస్తే మరి పోమనక రాయి అంటావా?
దండపోతుంది నేను పో అనే పదం రాకూడదు.
రావులే అని చెప్పాలే.
ఏ రా, అట్ట కాదు, దండకొస్తుంటే మరి పోవనక మరి రాయి అని చెబుతున్నా.
రేటు రావులేను, రావులేను, ఆ రేటు రావాలి కానీ.
ఎనభై రెండు వేల కోయిల బేరం నువ్వు డెబ్బై వేలు కడుతుంటే మరి ఏ రకంగా పోవనక మరి రాయి అంటారా?
ఓకే ఓకే ఎనభై రెండు వేలు అయితే ఇస్తారంట. అంటే రెండు వేలు అటు ఇటు డిఫరెన్స్గా అయితే ఇస్తారు ఎనభైకి అయితే. అన్నా నీ నెంబర్ చెప్పు అన్న ఒకటవా
నెంబర్ అని చెప్పబ్బా.
తమ్ముడు, నెంబర్ చెప్పా.
Seven nine five
Seven nine seven nine nine five three nine four seven three eight.
nine five three nine four seven three eight.
మీకు ఎవరైనా కావాలంటే కాల్ చేయండి. ఏ ఊరన్నా?
Srinath.
Srinagar. Srinagar అంట. బేరం అయితే డెబ్బై ఐదు మీద అడిగి ఎలా ఉంది. ఫైనల్కి అయితే ఎనభైకి అయితే ఇస్తారు. ఎనభై రెండు చెప్తున్నారు. ఓకే ఓకే మీకు ఎవరికైనా కావాలంటే కాల్ చేయండి. ఇక్కడైతే బేరం అయితే జరుగుతుంది, చూద్దాం. పాల పళ్ళ కోడిదొల్లో
ఇప్పుడు అన్నీ నచ్చింది.
బేరం అయితే జరుగుతుంది. ఎంత చెప్తున్నారో వాళ్ళు ఎంత తీసుకుంటున్నారో అయితే కనుక్కున్నా.
ఇప్పుడు చెప్ప కనీసం గోదావరి పోతాయో జరం లేదు.
మేము మగదాలు పడమని కాళ్ళు
ఏది నీ మొత్తం కూడా అంతేనా?
మా కాలు బొడ్డు మొత్తం కూడా ఎంత సాగకపోతే రెండు మొగరాలు చేస్తాము, ఏడేస్తాము. నువ్వు వదిలిపెడితే అది కోటలో తిరుగుతాయి. మూడో రోజు బంగారం అరకట్టుకుని పోద్ది లంకె
నాకల్లి మగదాళ్ళు ఉన్నాయి.
ఏం చెప్తున్నా బాబాయ్?
అయిపోయిందా? ఇరవై నాలుగుకే ఉంచుకోమను.
ఇరవై నాలుగు
ఏంటి వద్దు నేను
దత్త ఇరవై నాలుగు వేల.
ఇరవై నాలుగు.
ఇయ్యాలన్నా నేను మరి నచ్చిన వాళ్ళ కాడికి
ఆహాహా. ఆయన ఎంత అడుగుతున్నారు?
వాళ్ళ పిల్లగాళ్ళు వాళ్ళు బిత్తరోళ్ళు వాళ్ళు వాళ్ళ మాట చెబుతున్నానా?
రెండు వేలకు అడిగాను
ఆ,
కాడెత్తే డబ్బులు అది
వాళ్ళు.
వాళ్ళ బిత్తరోళ్ళు వాళ్ళు కాయదారులు ఎటు ఏం
ఆ,
ఆయన ఎవరు లేరు,
చేస్తారో ఆడు పోయినాక మళ్ళీ తగ్గించిస్తారు.
ఆ,
ఎవరు లేరులే.
ఆ మాట వద్దే బాబాయ్ అంటే ఇంట్లో గంగెద్దులు
ఆ, ఉమ్,
పన్నెండు వేలు పన్నెండు
పిల్లగాళ్ళు.
ఆ, ఆ.
వేలు ఈ గుంపులు అనేది ఏంది?
చౌకైతే ఒక్కటే రాదు, ఒక డోర్
ఆ, ఆయన ఎంత అడుగుతున్నాడు?
ఏందో
రాదు.
మా వాడేవాడు
ఎంత అడుగుతుండు?
ఇరవై ఏమంటున్నాడు, ఇరవై ఏమంటున్నాడు.
ఆ?
రంగప్పమ్మ
ఏ
ఇవైతే ఇరవై నాలుగు వేలు చెప్తున్నారు జత వచ్చేసి. ఇరవై మీద అయితే బేరం జరుగుతుంది.
వద్దుల పని అయితే పని అయిపోయింది.
ఇరవై మీద అయితే ఇరవై ఇవ్వమంటున్నారు. నెంబర్ ఉందా బాబాయ్? అది చెప్పవా నా ఫోన్ నెంబరు?
ఫోన్ నెంబర్ ఏముంది? ఇరవై నాలుగు అయితే
డబ్బులు కావు. ఇల్లు మామూలుగా ఇల్లు వీడియో తీసేవాళ్ళు. నీ నెంబర్ అంటే చెప్పు.
నెంబర్ చెప్పు.
ఎనభై ఐదు సున్నా ఒకటి ఎనిమిది మూడు ఏడు మూడు ఒకటి ఏడు.
ఎనభై ఐదు సున్నా ఒకటి ఎనిమిది మూడు ఏడు మూడు ఒకటి ఏడు. రైతా లేకపోతే మారు బేరమా?
రైట్.
Okay okay. మీ మీ దగ్గర ఎప్పుడు ఉంటాయా కోడిదోళ్ళు?
ఎప్పుడు ఉంటాయి ఎద్దులు?
Okay okay. ఎన్ని పళ్ళ మీద ఉన్నాయి ఇవి?
మళ్ళీ ఇలా
అసలే ఇలా అసలే లేదు ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ మీకు ఎవరైనా కావాలంటే కాంటాక్ట్ చేయండి. ట్వంటీ ఫోర్ థౌజండ్ అంటే ఇరవై వేల మీద అడుగుతున్నారు వీళ్ళు వచ్చేసి. బేరం అయితే ఇరవై వేల మీద నడుస్తుంది.
ఇరవై రెండు
ఇరవై రెండు.
ఇరవై రెండు, రెండు వేలు డిఫరెన్సా?
ఇరవై రెండు అంటుంది, నేను ఇరవై ఐదు అన్నా.
ఓకే, రెండు వేలు డిఫరెన్స్ అంట.
వాళ్ళు అడుగుతున్నారు వద్దులే, అంత దూరం పెట్టదు. వాళ్ళు కాదన్నప్పుడు పెట్టు.
ఓకే ఓకే,
చెప్పనా? చెప్పు. నేను నేను
తెగిపోయింది బేరం అయితే. ఇరవై మూడు, ఇరవై మూడు మీద అయితే ఇరవై మూడు మీద కూడా ఈయన అంటున్నాడు. ఓకే ఓకే, ఇరవై మూడు కూడా ఇవ్వనంటున్నారు రైతు వచ్చేసి. బేరం అయితే తెగిపోద్ది అటు ఇటు.
యాడిగో నీకు పట్టిస్తా, పట్టినప్పుడు నేను
వదిలిపెట్టు వదిలిపెట్టు
నేను
ఒకటే మాట, వాళ్ళైతే నీకు ఆయనకైనా తగ్గిస్తారు.
ఏంటిది? రూపాయి పిల్ల కూడా ఈయన అర్ధ రూపాయి పిల్ల కూడా నేను
వాళ్ళ మాట నమ్మబాకు.
వదిలిపెట్టు వదిలిపెట్టు వదిలిపెట్టి ఏ కాబట్టి వ్యాపారం అనుకుంటా అందరు పని ఏ తగ్గించుకుంటా
నేను ఇంకా తగ్గించిన
ఉమ్, అవును.
ఇరవై ఐదు పోయింది.
Palnadu village style.
పానీ
ఇరవై ఐదు దాన్ని ఇరవై నాలుగు ఉంచుకోమన్నా అడుగు ఆయన వాళ్ళ తీరు ఐదు అన్న పర్సన్ ఉంచుకోండి.
వాళ్ళు ఉంచుకోమని
నేను ఆగుతాను. నేనంటే నాలుగు పన్నెండు పన్నెండు రెండు లక్షలు పడతాను.
వాళ్ళు అడిగితే ఆపమంటే
అడగలేదంటే నాకు రూపాయి వద్దు.
వాళ్ళు అడిగి వస్తారు వాళ్ళమ్మా.
వాళ్ళు అడుగుతూ
మూడు వేలు పానీ,
ఆయన వచ్చిన కానీ దున్నుతున్నా కాబట్టి నేను దున్నిపోయాను.
మూడు వేలు పానీ,
సరే
పానీ మూడు వేలు
ఇరవై మూడు ఇరవై మూడు అయితే ప- ఇరవై మూడేగా.
పానీ పానీ నీ వ్యాపారం
ఓకే ఓకే ఓకే.
నేను అన్ననే అన్న నాలుగు వేలు ఫోటో తీయను.
పానీ ఇంకా పానీ పానీ పానీ
ఇరవై మూడు మీద కూడా ఏంటంటున్నారు.
వదిలిపెట్టు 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 వదిలిపెట్టు
నాలుగు వేలు మళ్ళీ అదే
వాడు బా నీ వ్యాపారం నాకు
తెగిపోయింది బేరం వచ్చేసి ఇరవై మూడు అయిపోయింది బేరం. ఇరవై మూడు.
ఇదిగో వద్దులాగు.
రైతు అయితే ఏమన్నాడు. ఓకే ఓకే, తెగిపోయింది బేరం వచ్చేసి ఇరవై మూడు, ట్వంటీ త్రీ థౌజండ్ అంటే ఇరవై మూడు బేరం అయిపోయింది.
పదకొండు వేల ఐదు వందలు పదకొండు వేల ఐదు వందలు రెండు వందల యాభై తక్కువ.
ఉమ్, ఓకే, బేరం క్లోజ్. చూద్దాం ఇది ఏ జాతి.
ప్యాంట్ షర్ట్ బాగానే ఉంది, మొఖం బాగానే ఉంది. నేను సులు చూస్తున్నారు, నువ్వు అడుగురా.
ఏం చెప్పినా బాయ్?
ఇరవై రెండు చదువుతుంది.
ఇరవై రెండు, ట్వంటీ టూ థౌజండ్.
అవి పది పది
ఇది ఎందుకు మైసూర్ దూడ అంట.
మైసూర్.
మైసూర్ దూడ ట్వంటీ టూ థౌజండ్ చెప్తున్నారు.
పదిహేను లోపు అంటే ఉందమ్మా.
పదిహేనుకి అడుగుతున్నారు.
పదిహేను లోపు వాళ్ళు ఏదో బెంపలు అడిగారు కానీ అమ్మా తేడాబా ఎంత ఉంది అది?
పదిహేను లోపు అంటున్నారు, రాదంటున్నారు.
ఆ అబ్బాయి పొత్తుకులు ఎక్కి చేసుకుంటా.
ఏం ఎక్కింది అది?
ఇరవై ఒకటి
నువ్వు చెప్పిందా? ఓయ్, నువ్వు చెప్పిందా? అది కాదు, నువ్వు చెప్పిందా?
ఇరవై ఒకటి
నువ్వు చెప్పిందా నువ్వు అడిగేదంత
ఇరవై ఒకటి
అరే మనగాడు
ఇరవై చెప్పి ఇరవై ఒకటి ఏమన్నావు?
ఇరవై రెండు చెప్పాను.
ఇరవై రెండు చెప్పింది అడుగు.
ఇరవై రెండు.
ఇరవై రెండు
ఇరవై రెండు చెప్పిండు. దీనికాడికి మిగిలింది పదిహేడు వేలకు అమ్మిండు.
దీని కాడి మిగిలిన దాని దగ్గర పోయి చూడు.
పదిహేను తీసుకో, పదిహేను వాడి నా మాట
ఈ ఖర్చులు
అంటే ఓ బెరగోళ్ళు బెరగోళ్ళు మేపుకుంటా.
బానీలేపా బానీ ఆయన ఏదో పో వ్యాపారం దాని మీద.
ఓ బెరగోళ్ళు మేపు నేను దేనికి అంటుంది
ఆయన పన్నెండు పదమూడు ఏళ్ళ
అదే నేను మాట్లాడాలంక బాని.
బానీలప్పా.
నా మాట నీకు బాని. ఓ నా మాట విను.
ఎందుకు రాదు?
బేరం
వదిలే వదిలే.
ఓ నా మాట విను.
గేదెలలో మీకు దేనికి ఉపయోగిస్తుంది?
ఖర్చులు ఏమి లేవు.
పదిహేను వేలు క్యాష్.
వ్యవసాయం వ్యవసాయం చేస్తుంది. చిన్నది సైజు ఉంది, ఇంకా పెరిగిద్దా?
పెద్దయినా
ఆయన ఏదో వ్యాపారం బానీ అన్న.
ఇదే సైజు.
ఆ రేటు పెడితే మనకి
మా కళ్ళు దేని
మైసూరు ఎద్దు అంటున్నారు.
బెంగళూరు దగ్గర తెచ్చినాయి అన్న దోళ్ళ.
నువ్వు ఏ బెంగళూరు అసలు మాకు మాకు
పుంగనూరు నుంచి తెచ్చారంట.
అని వాళ్ళకి తెలియదండి పోవటం.
ఏంది?
పదిహేను
రేటు సక్రంగా అడిగితే
లేదులే పని.
ఆయన ఎక్కువ
పదిహేను వేలు అంత క్యాష్ నీకు బాకీలు కాదయ్యే.
బాకీ అయ్యి నెలకి డబ్బులు.
ఆ, ఎందుకులే.
నెలకి అన్న.
ఏం చూడమా దాంట్లో ఏం చూసేది ఉంది పైన మాట పని.
సుళ్ళు సుళ్ళు ఉంటాయి.
నువ్వు ఏ కట్టుకుని ఎడుతావా?
సుళ్ళు కట్టకు.
పదహారు వేలు.
దూరం పోతున్నావు మరి.
పదహారు ఇస్తావా నీవా?
పద్దెనిమిది వేలు.
పదహారుకి ఇవా?
పద్దెనిమిది వేలు.
ఇవ్వరా?
పద్దెనిమిది వేలు అయితే చెప్తున్నారు. పదహారు వేలు
ఆ, అసలు అయిపోయి ఇయ్యొచ్చు.
ఇవ్వనంటున్నారు.
ఆయన ఏదో వ్యాపారుడు కానీ నీ మొదలారు పని.
ఏం చేయాలి?
పదహారు వేలు మీద అయితే తీసుకున్నారు. పదహారు వేలు పదహారు వేలు రేట్ అయితే తెగిపోయింది.
పదహారు వేలు.
పదహారు వేలు.
పదహారు వేలు.
వీళ్ళైతే గుత్తికొండ అంటే మా ఊరు వచ్చేసి
చూద్దాం.
పదహారు వేలు తెగిపోయింది బేరం అయితే. పదహారు వేలు మీద అయిపోయింది.
తెంగి పిల్లనే ఉంది. ఆ, మేపుకోవడానికిలే.
మేపుకోవటానికంట గేదెలలో
అలా కాదు, వాడు బెరగోళ్ళే మేపుకోవడానికి.
మీదెవరన్నా?
మాది గుత్తికొండ, వాడి జానపాడు.
అందంగా ఉంటది కదా.
ఆహా, అయితే మళ్ళీ ఇంకా దూరంగా దూరం.
ఓకే.
నా నరసరావుపేట ఆటో.
సూపర్.
మరి ఎక్కియంగా.
పదహారు వేల మీద తెగిపోయింది బేరం వచ్చేసి.
ఏ షేరే రొమ్ముసులు రెండు పక్కలు ఉన్నాయి.
సంఖ్యలు చూడు.
కంటి తోకలు అయితే లేవురా. ఆ కంటి తోకలు ఇటు ఉందిరు.
ఏయ్,
రెండు పక్కలు ఉన్నాయి. ఏది? ఇదిగో
ఎడం పక్క వద్దు, వద్దు.
సుళ్ళు అయితే చూస్తున్నారు సుళ్ళు.
ఏడుందే అంటే మన ఇటు అట్టుగానే వస్తుంది, అటు అట్టుగానే వస్తుంది. ఇదిగో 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 అటు చూపి అంతేలా ఆ మాట చెప్పు అంతేగాని ముందులంటే ఏడుంది?
లేదు లేదు, ఎడం పక్కే ఉంది.
ఆ అది లేదు ఉన్నదని చెప్పకూడదు మనం చూసిన వాళ్ళ మనం. ఆ ఎడ పక్క ఉంది దీనికి. చేరుముడు చూడురా ఇదిగో.
పాలు అది ఎద్దు.
పాలు లీటర్ రెండు వందలంట.
బాగానే ఉంది.
అయ్యే పాలు మరి.
దూడ ఏం దూడాలి నన్ను అడుగు.
అయ్యే
అది ఓడుకుందిరా మరి.
కనసాగుంది అబ్బాయి, ఎడం పక్క నీ ఇష్టం అయితే కొనుక్కోలేదు.
వన్సోగా ఎడం పక్క ఉంది, కుడి పక్క లేదు.
ఏమైందానా?
ఏమైతే కనసాగ తప్పే.
ఎక్కిరా.
ఎడం పక్క ఏది కాదు.
అన్ని డబ్బులు పెట్టి నాకు ఎందుకు మళ్ళా వాళ్ళని ఇబ్బంది పెడతా? ఆయన తెలీదు. తర్వాత పోతే
ఎడం పక్క మళ్ళీ ఉన్నది చెప్పాలి.
ఎడం పక్క తప్పే.
దీనికైతే సుడి అయితే ఉందని రిటర్న్ అయితే ఎక్కిస్తున్నారు.
అన్ని డబ్బులు పెట్టి నాకు ఎందుకు?
కంది సాగు ఉందంట, సుళ్ళు ఉన్నాయి.
ఆయన
బేరం అయితే ఎక్కిపోతున్నది.
ఎక్కింది చూడు.
సుడులు కూడా చూడాలి ఫ్రెండ్స్. ఇక్కడైతే సుడులు వచ్చేసి కూడా బేరం అయితే
ఏం చెప్పే ఏడ పక్కన ఎడకొట్లు జరుగుతుంది పోయినా వాడి అలప అన్ని డబ్బులు పెట్టినాక
సుడు పల్నాడు విలేజ్ స్టైల్. ఇక్కడ ఒక అయితే విచిత్రం అయితే ఉంది. ఇక్కడ సుడున్నదాన్ని పదహారు వేల మీద దించారు, సుడున్నదాన్ని మళ్ళా పైకి ఎక్కించారు.
అన్నా
మళ్ళా బేరం అయితే పద్నాలుగున్నర పద్నాలుగున్నర చెబుతున్నారు వీళ్ళు వచ్చేసి. వీళ్ళేమో పద్నాలుగు వేలు పద్నాలుగు వేలు అడుగుతున్నారు. మళ్ళా బేరం అయితే ఉల్టా పల్టా అయిపోయింది. ఉల్టా పల్టా అయింది బేరం వచ్చేసి. సుడులు ఉండటం వల్ల పదహారు వేలు ఆడక్కడ, పద్నాలుగు వేలు అక్కడ.
పద్నాలుగు అన్న వాళ్ళు వద్దని కూడా కేకేసా.
ఓకే, సుడులు ఉండటం వల్ల ఇలా కూడా చూస్తారు.
నీకేం ఖర్చు లేదుగా. పద్నాలుగున్నర అన్న
పద్నాలుగున్నర,
ఏమైనా అయిపోయింది.
అనా
తొమ్మిది తొమ్మిది
రూపాయలు తగ్గితే మళ్ళీ మళ్ళీ
పదిహేను వేలు అన్నా నీకు మంచిది
చాలన్నా పద్నాలుగున్నర మీద పోనీ.
పదిహేను వేలు అంటే వెయ్యి రూపాయలు దిగిపోయింది సుడి ఉండటం వల్ల.
అన్నా నాకు ఇరవై ఏళ్ళకి పెడతా, దానికి తేడా ఉండే అనేసరికి నాకు వద్దన్నా కానీ వీళ్ళే తీసుకోమంటున్నారు. అది జరిగిన వ్యవహారం.
అన్నా. దూడ మంచిది అన్నా. నువ్వు చెప్పు.
లేకపోతే నువ్వు పదివేలు నువ్వు అంత పెట్టినోడు వెయ్యి రెండు వేలు పెట్టలేమైంది.
నేను దాని జత కూడా నా కాడ దోళ వస్తాయి అంట.
ఇంకా ఏంది తెగ తీసేది నువ్వు డబ్బులు కట్టి.
ఓకే.